హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను లగాన్ చికెన్ వండుతున్నాను. ముందుగా చికెన్ను ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. ఇందులో పసుపు, హోల్ గరం మసాలా, ఉప్పు, కారం, జీరా పొడి, 2 స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్, నిమ్మరసం, ఇవన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ కలిపిన తర్వాత మనము మళ్ళీ ఇందాక చూపెట్టిన కాజు, బాదాము, ఎండు కొబ్బరి, ముందుగా వేయించి పెట్టుకున్న కాజు, బాదాం, ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఇవి మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కలిపెట్టుకున్న దాంట్లో మళ్ళీ కాజు, బాదాము, ఫ్రైడ్ ఆనియన్ పేస్టు, తర్వాత పెరుగు, మంచి ముక్కలకు పట్టించాలి. ఇట్లా ఒక 3-4 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకొని తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత ధనియాల పొడి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్ మనము ఆపిన కదా అది, ఇవన్నీ చక్కగా కలిపి ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా నూనె పైకి వచ్చేంత వరకు ఇది ఉడికించుకొని ఇప్పుడు డిష్ అవుట్ చేసుకోవడమే. ఓకేనండి, లగాన్ చికెన్ రెడీ అయింది. ఎంతో టేస్టీ టేస్టీ లగాన్ చికెన్.